భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీకి స్టాక్ మార్కెట్కు ఏమైనా లింక్ ఉందా? మరోసారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే stock market దూసుకుపోనుందా? స్టాక్ మార్కెట్పై మోదీ చేసిన వ్యాఖ్యలు దేనికి సంకేతం? Let's watch the story. గత కొన్ని రోజులుగా దేశీయ స్టాక్ మార్కెట్లలో కరెక్షన్ కనిపిస్తుంది. భారత స్టాక్ మార్కెట్లలో హెచ్చు తగ్గులు వెనుక అనేక కారణాలు ఉన్నాయంటున్నారు ఎక్స్పర్ట్స్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన ఏడు దశల పోలింగ్ పూర్తయింది. అయితే నార్త్లో పోలింగ్ శాతం తక్కువగా నమోదు కావడం, గత రెండుసార్లు bjpకి మెజార్టీ వచ్చినట్టు మూడోసారి మెజార్టీ రాదని, తక్కువ సీట్లు వస్తాయని కొన్ని సర్వేల్లో వెల్లడైంది. వాటి ఎఫెక్ట్ స్టాక్ మార్కెట్లపై పడింది. అందుకే కొన్ని రోజులుగా నష్టాలు చవిచూస్తున్నాయి. దేశంలో bjp యాంటీ వేవ్ నడుస్తుందని, కమలం పార్టీకి కనీసం రెండు వందల సీట్లు కూడా రావని విపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో bjpకి నాలుగు వందల ఇరవై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసి రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల ముప్పై ఆరు సీట్లలో పోటీ చేసి మూడు వందల మూడు సీట్లు సాధించింది. bjpకి గట్టి పట్టున్న రాష్ట్రాల్లో మూడు వందల ముప్పై ఎంపీ సీట్లు ఉండగా ఇందులో మూడు వందల సీట్లు అంటే దాదాపు ఎనభై శాతం గత ఎన్నికల్లోనే ఆ పార్టీ ఖాతాలో చేరాయి. అక్కడ ఈసారి స్థానికంగా నెలకొన్న పరిస్థితులు bjpకి ప్రతికూలంగా మారే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక నార్త్లో తగ్గిన సీట్లను సౌత్లో సాధించుకోవచ్చని bjp అధిష్టానం భావించింది. దక్షిణంలో అనుకున్న సీట్లు రావడం భారతీయ జనతా పార్టీకి కష్టమేనని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. కర్ణాటకలో ప్రజ్వల్ రేవన్న ఎఫెక్ట్తో bjpకి భారీగా డ్యామేజ్ జరిగినట్టు తెలుస్తుంది. ఉత్తర భారతదేశంలో అత్యధిక రాష్ట్రాల్లో bjpకి మంచి పట్టుంది. యూపీ, బీహార్, మహారాష్ట్రలో రెండుసార్లు మెజార్టీ సీట్లు సాధించడంతో కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. ఈసారి అలాంటి ఛాన్స్ లేదంటున్నారు. యూపీలో ఎనభై సీట్లు ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు స్థానాలు సాధించింది. ఈసారి రామ మందిర నిర్మాణంతో సీట్లు పెరుగుతాయని తొలుత bjp భావించినప్పటికీ ఇప్పుడు ఆ వాతావరణం కనిపించడం లేదట. అటు బీహార్లో కాంగ్రెస్తో జేడీయూ పొత్తు ఉండడంతో కూటమి బలంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో bjp మూడు వందల మూడు సీట్లు గెలుచుకోగా రాజీనామాలు, ఎంపీల మరణాలు, ఉప ఎన్నికల్లో వ్యతిరేకత ఫలితాలతో మొత్తం పద్నాలుగు స్థానాలు కోల్పోయింది. ప్రస్తుతం ఆ పార్టీకి లోక్సభలో రెండు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. ప్రధాని మోదీ చెప్పిన దాని ప్రకారం సొంతంగా bjp మూడు వందల డెబ్బై సీట్లు గెలుచుకోవాలనుకుంటే ఎనభై ఒక్క సీట్లు అదనంగా రావాలి. అందుకు bjpకి రామమందిరం మినహా అనుకూల అంశాలేమీ కనిపించడం లేదని రాజకీయ నిపుణులు చర్చించుకుంటున్నారు. ఇక bjpతో స్నేహం అంటేనే పార్టీలు భయపడే పరిస్థితి వచ్చింది. ఎన్డీఏలో చేరితే పార్టీ ఖతమైనట్టేనని అకాలీదళ్, శివసేనను చూస్తే తెలుస్తుందని ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి. ఇక ఇండియా కూటమి విషయానికి వస్తే చిన్న చితక పార్టీలతో కూటమి ఏర్పాటు చేసింది. పేరుకు ఇరవై మూడు పార్టీలు కూటమి అయినా జేడీయూ, టీడీపీ, ఏకనాథ్ షిండే నేతృత్వంలోని శివసేన, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ తప్ప మిగతా పార్టీలు కనీసం నాలుగైదు స్థానాల్లో కూడా పోటీ చేయలేని పరిస్థితిలో ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఇలాంటి రాజకీయ వాతావరణం పరిస్థితి నెలకొనగా జూన్ నాలుగు తర్వాత భారతీయ స్టాక్ మార్కెట్లు కొత్త రికార్డులను సృష్టిస్తాయంటున్నారు ప్రధాని మోదీ. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మార్కెట్లు ఇరవై ఐదు వేల వద్ద ఉన్నాయని, మూడోసారి పవర్లోకి వస్తే డెబ్బై ఐదు వేలకు చేరుకుంటాయని చెబుతున్నారు narendra modi. మరి ప్రధాని మోదీ చెప్పినట్టు స్టాక్ మార్కెట్లు కొత్త రికార్డులు సృష్టిస్తాయో లేదో తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఎదురు చూడాల్సిందే.